నంద్యాల సాయిబాబా నగర్లోని సిపిఐ కార్యాలయం నందు ఏఐటియుసి అనుబంధ సంస్థ ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ యూనియన్ నాయకుల సమక్షంలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి నందు పనిచేస్తున్న మెడికల్ కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులు ఏఐటియుసి నందు చేరడం జరిగింది. ఏఐటియుసి నాయకులు శ్రీనివాసులు, మురళి మాట్లాడుతూ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి నందు పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులను పద్మావతి ఏజెన్సీ వారు యాభై సంవత్సరాలు నిండాయని వారిని తొలగించడం జరిగింది. దీనిపై పద్మావతి ఏజెన్సీ వారు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాయలసీమ జిల్లాలలో జోన్ త్రీ నందు పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు వయసు యాభై సంవత్సరాలు పూర్తయ్యాయని తొలగించడం దారుణమన్నారు. ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు అరవై రెండు సంవత్సరాలు వయో పరిమితి పెట్టినప్పుడు పారిశుద్ధ్య కార్మికులకు కూడా అరవై రెండు సంవత్సరాలు ఉండాలని డిమాండ్ చేశారు. పద్మావతి ఏజెన్సీ వారు వీరిని తిరిగి విధులకు తీసుకోకపోతే ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు ఈరోజు ఏఐటీయూసీలో చేరడం జరిగింది. ఈ మొత్తం కార్మికులల్లా ఈరోజు వీళ్ళ సమస్య ఏమంటే యాభై ఏళ్ళు నిండినాయి కాబట్టి మిమ్మల్ని తొలగిస్తున్నామని చెప్పేసి ఈరోజు వచ్చిన కొత్త కాంట్రాక్టర్ పద్మావతి ఏజెన్సీ వారు వీళ్ళను జోన్ త్రీలో ఉన్న రాయలసీమ జిల్లాలలో ఉన్న కాంట్రాక్టరు ఈరోజు యాభై ఏళ్ళు నిండిన వారిని తొలగించడం అమ్మా అన్వేషమని అమాస్యమని కాబట్టి వెంటనే వీరికి ఇవి గవర్నమెంట్ అరవై రెండు ఏళ్ళు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇల్లు ఉడక అరవై రెండు వరకు పనిచేస్తారు. ఈరోజు పొద్దున లేచి ముట్టి దాంట్లోనే పనిచేసి ఈరోజు ఎటువంటి పనులు పాటలు లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్ నమ్ముకొని జీవన ఉపాధి దాంట్లో కొనసాగించుకొని ఈరోజు నిర్మాషంగా నిర్దాశంగా ఎటువంటి నోటీసు లేకుండా మరియు వారిని తొలగించడం హేమైన చర్య. కాబట్టి A I T U C medical contracts and employees union ఆధ్వర్యంలో మేము రేపు విజయవాడ ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాంలో డిసైడ్ చేసి ఇల్లు న్యాయం జరిగే వరకు ఏఐటీయూసీ అండగా ఉండి పోరాటం చేస్తానని రేపు కాలంలో ఈరోజు వీళ్ళు చేసే పనిని వాళ్ళు చేసే పనికి ఎంత తేడా ఉంటుందో.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్సు ఇప్పుడు హాస్పిటల్ స్థాయి పెరిగింది, బెడ్లు పెరిగినాయి, మాకు ఇంకా న్యాయం జరుగుతుంది అనుకున్న సందర్భంలో వీళ్ళ యాభై ఏళ్ళు పరిమితి పెట్టి తొలగించడం చాలా అన్యాయం. ఇది వాళ్ళు మధ్యలో అరవై రెండు సంవత్సరాల వరకు ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏజ్ లిమిట్ పెట్టి వీళ్ళకు మాత్రం పని చేసుకునే వాళ్ళకి, శానిటేషన్ పని చేసుకునే వాళ్ళకి యాభై ఏళ్ళ నిబంధన పెట్టడం అనేది చాలా అన్యాయం.
మేము తొంభై తొమ్మిదిలో డ్యూటీలో చేరినాం. ఆనాడు ఏ మాకు ఇట్లా మీకు యాభై ఏళ్ళకు తొలగిస్తాము, అరవై ఏళ్ళకు తొలగిస్తామని లేకుండా మీరు జీవితకాలం పని చేసుకోవచ్చు అని నాడు ఆనాడు చంద్రబాబు నాయుడు మమ్మల్ని పంపించేసినాడు. మధ్యలో మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ రకంగా చేస్తే వాళ్ళ బతుకులు ఏం కావాలా? ఈ వయసులో యాభై ఏళ్ళ వయసులో అన్న కొడుకులు బిడ్డలు ఎవరు అన్నం పెట్టారు? వాళ్ళ పరిస్థితులు ఏమిటి? ఈ వయసులో వాళ్ళ జీవనాన్ని చంప ఇన్నాళ్ళు పిల్లల కోసం కష్టపడినారు, ఏం పిల్లల పెళ్లిళ్ళ కోసం, పిల్లల చదువుల కోసం కష్టపడినారు. ఈనాడు వాళ్ళ బతుకుల కోసం కష్టపడుతున్నారు. ఇటువంటి తరుణంలో తీసుకొచ్చి వీళ్ళని యాభై ఏళ్ళు ఉండయి మీకు యాభైలో తొలగిస్తాము, ఇది మేము స్టేట్ లెవెల్లో తెచ్చినామనేది కరెక్ట్ కాదని మీరు కరెక్ట్ కాదు, మీరు తెచ్చింది ఇది. కాకపోతే ఇక్కడ ఏమైందంటే అరవై రెండు వరకు మాకు గవర్నమెంట్కి ఇచ్చినారు. గవర్నమెంట్ ఏమి పెద్దగలేదు, మాకన్నా గవర్నమెంట్ ఏం పనిచేయటం లేదు అక్కడ. మేము ఎంత కష్టపడి మేము శుభ్రం చేస్తేనే అక్కడ పనిచేస్తున్నారు, మేము అన్ని చేస్తేనే పనిచేస్తున్నారు. లెటిన్లు అది మాది, మాది హాస్పిటల్ మాది అని చెప్పి వాళ్ళు మాది అని చెప్పి సొంతమని దాని మీద ప్రేమలు పెట్టుకుంటే ఈనాడు మందు తాగి పరిస్థితులు బయట ఉండాల్సిన పరిస్థితులు వాళ్ళకు ఇప్పుడు నెలకొన్నాయి. కాబట్టి కొన్ని చిన్న అనకారాలు జరిగినాయి.
మేము గవర్నమెంట్ ఆసుపత్రిలో పనిచేయబట్టి చాలా ఏళ్ళు అయింది. కరోనా టైంలో కూడా చేసినాము. ఇప్పుడు తొలగిస్తున్నామని చెప్పి చెప్పినారు యాభై ఏళ్ళకు. మా పరిస్థితులు చాలా కష్టంగా ఉన్నాయి. మేము చాలా బాధపడుతున్నాము. మాకు పెళ్ళిళ్ళు చేసే పిల్లలు కూడా ఉన్నారు. మాకు భర్తలు కూడా లేరు చాలా మందికి. మేము దీన్నే నమ్ముకొని కొన్నేళ్ళ నుంచి చేస్తున్నాము. అందుకు మీరందరూ కలిసి మాకు జాబ్ ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము.